Hello everyone, నిన్న మార్నింగ్ నేను ఎన్ఏడి నుంచి బిర్లా వైపు ఉన్నటువంటి హోండా సర్వీస్ సెంటర్కి నా స్కూటీ సర్వీసింగ్కి ఇద్దామని తీసుకొని వెళ్తున్నానండి. అలా వెళ్తుండగా ఎన్ఎస్డిఎల్ గేటుకు ముందు చామంతి మొక్కలు అమ్ముతున్నారండి. ఆ చామంతి మొక్కలు చూడగానే ఎందుకో నాకు కొనాలనిపించింది. సో అక్కడ చామంతి మొక్కలు చూసి కొందామని అనుకునే లోపు ఐడియా అయితే వచ్చింది. ఇప్పుడు ఇటువైపు నుంచి వెళ్ళేటప్పుడు కొనడం ఎందుకు, బైక్ అక్కడ సర్వీసింగ్కి ఇచ్చి రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకొని ఇంటికి వెళ్దామని చెప్పి నేనైతే సర్వీస్ సెంటర్కి వెళ్ళిపోయాను. తీరా చూస్తే అక్కడికి వెళ్ళాక వాళ్ళేమో పండగ బిజీ షెడ్యూల్ వలన ఈరోజు అయితే బై స్కూటీ రిటర్న్ ఇవ్వడం కుదరదండి, మండే మార్నింగ్ వచ్చి తీసుకెళ్ళమని చెప్పారు. అయితే టూ డేస్ వాళ్ళ దగ్గర స్కూటీ ఉంచేస్తే మనకింటి దగ్గర అస్సలు వర్క్స్ అవ్వవు కదా, అందుకని చెప్పి నేనేమో స్కూటీ తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాను అనమాట, మండే మార్నింగ్ ఎర్లీగా ఇద్దామని. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ బయట ఉన్న చామంతి మొక్కలు కాకుండా లోపల ఏముంది ఎలా ఉందని చెప్పి చూడడానికని లోపలికి వచ్చానండి. ఎన్ని మొక్కలు ఉన్నాయంటే చాలా మొక్కలు ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్లవరింగ్ ప్లాంట్స్, వెజిటబుల్ సీడ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు మొక్కల్లా కావాలంటే వాళ్ళే సీడ్లింగ్స్ అవి చేసి తర్వాత కొంచెం మొక్కగా పెరిగిన తర్వాత మనకి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే అందం కోసం కలర్ఫుల్ ఫ్లవర్స్, గ్రీన్ ప్లాంట్స్, అంటే ఓన్లీ ఆకులతో ఉన్నవి కూడా చాలా అందంగా ఉంటాయి కదా, క్రాటన్స్, ఇండోర్ ప్లాంట్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉంది. నేను తీసుకోవాలనుకున్న చామంతి మొక్కలు మాత్రం చిన్న సైజు అంటే కొంచెం తక్కువ మట్టితో బ్లాక్ కవర్లో ఉన్నవైతే ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. కొంచెం పెద్ద సైజు ఇలా కుండీల్లో ఉన్నవైతే వన్ ట్వంటీ, వన్ థర్టీ ఇలా ఉన్నాయన్నమాట. చామంతి మొక్కలు చాలా బాగున్నాయండి. వైట్, పింక్, మెరూన్, ఎల్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే వైలెట్, పర్పుల్ కలర్ కూడా డార్క్ లైట్ షేడ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. రోజ్ ప్లాంట్స్ అయితే white, yellow, red, dark red, maroon, ఇంకా లైట్ పింక్ షేడ్ వస్తుంది కదా, ఆ టైప్ కూడా ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవి ఈ సీజనల్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ టైప్ ఆఫ్ ప్లాంట్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. దాలియా లాంటి ప్లాంట్స్ ఉన్నాయి చూసారా, ఇవి ఆరెంజ్ కలర్లో అయితే చాలా బాగున్నాయి. నర్సరీ మొత్తానికి అవే హైలైట్ అండి. అయితే ఈ చివరికి వచ్చిన తర్వాత మనకి ఇలా బాల్కనీస్లో హుక్ టైపు వేలాడి హ్యాంగింగ్ చేసుకునేటువంటి పాట్స్ ఉంటాయి కదా, ఆ పాట్స్ కూడా వీళ్ళు చాలా ఎక్కువ పెట్టారు. ఫ్లవర్స్తో ఉన్నవి పెట్టారు, నెక్స్ట్ గ్రీనరీ జేడ్ ప్లాంట్స్ ఇలాంటివి కూడా పెట్టారనమాట. సో ఇండోర్ ప్లాంట్స్ అయినటువంటి ఎరికా పాము, అలోవీరా, ఇంకా స్నేక్ ప్లాంట్ ఇలాంటివి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఎన్ఏడి ఇంకా మర్రిపాలెం, బుచ్చిరాజుపాలెం, బాజీ జంక్షన్, గోపాలపట్నం ఈ సరౌండింగ్లో ఉన్నట్లయితే మీకు కూడా మొక్కలంటే ఇష్టం ఉన్నట్లయితే, డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు పెంచుకునేటువంటి స్పేసు ఇంట్రెస్ట్ మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ నర్సరీని అయితే చూడండి, ఒకసారి వెళ్ళి చూసుకోండి. చాలా మొక్కలు అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో ఇదేమీ ప్రమోషన్ అయితే కాదండి, నేను వెళ్ళినప్పుడు నాకు నచ్చింది కాబట్టి సో నా ఛానల్ని ఎవరైనా ఫాలో చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి నేను పెట్టాను అనమాట. సో నేనైతే నాలుగు రకాల చామంతి మొక్కలు తీసుకున్నాను. నాకు అంతకన్నా స్పేస్ కూడా నాకు అపార్ట్మెంట్లో బాల్కనీలో ఉండదు కదా, సో అందుకని చెప్పి నేను నాలుగు చామంతులు తీసుకున్నాను. చామంతి బంతికి ఇప్పుడు సీజన్ కాబట్టి పర్వాలేదండి, మనం నార్మల్ కేర్ తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అయితే అవసరం లేదు. సో ఇవిగోండి నా చామంతి మొక్కలు నేను స్కూటీ మీద పెట్టేసుకున్నాను, బాగున్నాయి కదా. సో ఇంకా నెక్స్ట్ టైం ఏంటంటే ఇలాగా బాల్కనీలో హ్యాంగింగ్ టైప్ పాట్స్ కూడా నేను ప్లాన్ చేసుకుంటానండి. ఎందుకంటే మా హస్బెండ్కి కూడా మొక్కలంటే చాలా ఇష్టం అన్నమాట. యాక్చువల్గా నాకే చాలా తక్కువ, అతనికి బాగా పిచ్చి మొక్కలంటే. సో నాకెందుకో ఈ మధ్యకాలంలో అయితే కొంచెం మొక్కల మీద అయితే ఇంట్రెస్ట్ పెరిగింది. అలా అలా ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటూ పోతున్నాను. సో ఈ నర్సరీకి అయితే ఈ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అనేవి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి. నేను అందుకే వాటిని ఒక రెండు మూడు సార్లు అయితే తీసి చూపించడం అయితే చేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. అలాగే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.